కేశవతి తలకట్టు. సోనాపూరు రాజకుమార్తె కేశవతి చాలా చక్కనిది. 12 ఏళ్ల వయసుగల కేశవతిలో అన్నిటినీ మించిన ఆకర్షణ ఆమె తలకట్టు. ఆమె వెంట్రుకలు ఒత్తుగానూ నల్లగానూ చాలా పొడవుగానూ ఉండేవి. అందుచేత ఆమె తలకట్టు గురించి రాజ్యమంతటా గొప్పగా చెప్పుకునేవారు. ఒక్కతే బిడ్డ కావటంచేత రాజదంపతులు కేశవతిని ఎంతో శ్రద్ధగా పెంచేవారు. అందులోనూ రాణి తన కుమార్తెలకు తలదువ్వటము, కేశాలంకరణ చేయటము మొదలైన పనులకు దాసీని అప్పగించక తానే స్వయంగా చేసేది. ఆమె కేశవతి జుట్టుకు స్వచ్ఛమైన కొబ్బరి నూనెను మాత్రమే వాడేది. ఒకనాడు కేశవతి నూనె గానుగకు వెళ్ళి ఎద్దులు గానుగను తిప్పటము, కొబ్బరి ఆ గానుగలో నలగటము, గానుగ దిగువ నుంచి నూనె పిడతలోకి బొట్లు బొట్లుగా పడుతూ ఉండటం చూసింది. ఇదంతా చూస్తూ ఉంటే ఆమెకు నూనె మీద రోత పుట్టింది. ఇంతలో ఆ గానుగ మీదకి పాకి వచ్చిన బల్లి ఒకటి గానుగలో జారిపడిపోయింది. అది చూసి కేశవతి కెవ్వున అరచి మూర్ఛపోయింది. అటు తర్వాత ఆమెకు నూనె పైన చెప్పరాని అసహ్యం పుట్టుకొచ్చింది. ఆమె కొబ్బరి నూనెను తలకరాసుకోవటం ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. తల్లి ఎన్నో విధాలా చెప్పి చూసింది. తండ్రి చెప్పి చూశాడు. కాని ప్రయోజనం లేకపోయింది. పోనీ ఇంకేదైనా నూనె రాసుకోమన్నారు. కాని ఆమెకు అన్ని నూనెల మీద రోత పుట్టింది. ఆమె జుట్టు కళాహీనమైపోయి నిగనిగలాడటం మానేసింది. నువ్వు కొంచెం కూడా గ్రహించకుండా ఉన్నావు తల్లి అన్నది తల్లి. అంతా గ్రహించాను, నేనసలు నూనె రాసుకోను అన్నది రాణి. కేశవతి ఒక మొక్కకు నీరు బదులు నూనె పోయన ఆరంభించింది. త్వరలోనే ఆ మొక్క కాస్త చచ్చింది. దాన్ని చూపించి, చూశావా అమ్మా, పెరగటానికి నూనెకు ఎలాంటి సంబంధమూ లేదు అన్నది కేశవతి తల్లితో. రాణి ఇంకేం మాట్లాడుతుంది? ఆ ఆస్థాన వైద్యులు వచ్చి ఆయుర్వేదంలో నుంచి శ్లోకాలు చదివి జుట్టుకు నూనె కావాలన్నారు. కాని కేశవతి నిర్ణయాన్ని మార్చటం వాళ్లకు సాధ్యం కాలేదు. ఈ వార్త త్వరలోనే రజతపురానికి చేరింది. రజతపురం సోనాపురానికి పొరుగున ఉన్నది. ఇద్దరు రాజులు మిత్రులు. కేశవతిని రజతపుర రాజకుమారుడు కాంచనుడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడో నిర్ణయం కూడా జరిగింది. ఇప్పుడు కాంచనుడు 18 ఏళ్ల యువకుడు. అనేక విద్యలలో ఆరితేరాడు. తన కాబోయే భార్య గురించి విని అతను ఆమె మనసు మార్చేటందుకు తాను కూడా ప్రయత్నం చేయ నిశ్చయించి సోనాపుర రాజుకు కబురు పంపాడు. అతన్ని వెంటనే రమ్మన్నారు. కాంచనుడు వస్తున్నట్టు విని కేశవతి చాలా సంతోషించింది.
చిన్నతనంలో అతను తరచూ వస్తూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి సరదాగా ఆడుకునేవారు. ఇద్దరికీ వయసు వస్తున్న కొద్దీ వాళ్ల మధ్య చనువు తగ్గింది. కాంచనుడు వచ్చాడు. అతను కేశవతితో కొత్త రకం వాదన ప్రారంభించి చూశాడు. మెదడు చురుకుగా పనిచేయటానికి నూనె ఎంత అవసరమో నీకు తెలీదా కేశవతి? అది మెదడుకు ఇంధనం అన్నాడు అతను. ఇలాంటి మాటలు చాలా విన్నాను, నేను నమ్మను. హరిశాస్త్రి పంతులు గారిది బట్టతల, ఆయన అసలు నూనె రాసుకోడు అన్నది కేశవతి. ఇప్పుడు వాడకపోతేనేం, చిన్నప్పుడు ఆయన తప్పక నూనె వాడి ఉంటాడు అన్నాడు కాంచనుడు. అందుకే ఆయనకు బట్టతల అయింది అన్నది కేశవతి తడువుకోకుండా. అతి చిన్న ప్రాణులైన చీమలు ఎంతో తెలివితేటలు కలవి. ఎక్కడైనా ఒక నూనె చుక్క కనిపిస్తే చాలు, ఎన్నో చీమలు దాని దగ్గర చేరి నూనె తాగేస్తాయి అన్నాడు కాంచనుడు. అవును నిజమే, చాలాసార్లు చూశాను. చక్కెర కోసం చీమలు ముగటం కూడా నేను చాలాసార్లు చూశాను. అందుచేత నన్ను తలకు చక్కెరపాకం రాసుకుని తెలివి పెంచుకోమంటావా? ఏమిటి నువ్వంటున్నది అన్నది కేశవతి తాపీగా. ఇక మాటలతో పనికాదని ఇంద్రజాలం ప్రయోగించవలసిందేనని నిర్ణయించుకుని కాంచనుడు, మన చిన్నతనపు రోజులు ఎంత సరదాగా ఉండేవి, నీకు జ్ఞాపకం ఉందా కేశవతి అని అడిగాడు. లేకేం, ఒకటే ఆటలు, ఒకటే సరదా అన్నది కేశవతి. వెధవ నూనెకేం కాని మళ్ళీ అలాంటి ఆటలు ఆడుకుందామా అని కాంచనుడు అడిగాడు. ఈ వయసులోనా నీకేమైనా పిచ్చా అన్నది కేశవతి. నువ్వు ఆడవద్దులే, నేను ఆడితే నువ్వు చూడటానికేం అన్నాడు కాంచనుడు. ఓ తప్పక చూస్తాను, వెనకటిలాగా నీ ఇంద్రజాలం చూపించు అన్నది కేశవతి. నీకు రేపొక కొత్త ఇంద్రజాలం చూపిస్తాను, కాని ఒక షరతు. అది నీకు నచ్చినట్టయితే నేను చేయమన్న పని ఒకటి చెయ్యాలి, చేస్తావా అని కాంచనుడు అడిగాడు. చేస్తాను అన్నది కేశవతి. మరుసటి రోజు ఉదయం కాంచనుడు రాజును, రాణిని, మంత్రులను వెంటపెట్టుకుని ఇంద్రజాలం చూపటానికి కేశవతి మందిరానికి వచ్చాడు. అతను బల్లమీద ఒక విశాలమైన నీటి తొట్టెను ఉంచాడు. తర్వాత అతను ఒక మందమైన అట్టముక్క నుంచి ఒక చేప ఆకారాన్ని కత్తిరించాడు. ఆ చేప ఆకారం నిడివి 3 అంగుళాలు, వెడల్పు అంగుళమున్నర ఉన్నది. ఆ చేప నడుమ ఒక రంధ్రము, దాని వెంట ఒక చీలిక ఉండేటట్టు కత్తిరించాడు. ఈ చేప ఆకారాన్ని రాజుకు, రాణికి, కేశవతికి చూడమని ఇచ్చి దానిని తొట్టెలోని నీటిమీద తేల్చి, కేశవతి, ఈ చేప బొమ్మను చేత్తో తొయ్యకుండానూ దానిమీద ఊదకుండానూ ఇదేలాగా చేయగలవా అని అడిగాడు.
కేశవతి ముందుకు వచ్చి చాలాసేపు చేపకేసి పరీక్షగా చూసి తన వల్ల కాదన్నది. నేను చేసేది నీకు నచ్చితే నేను కోరినట్టు చేస్తానని మాట ఇచ్చావు, అది గుర్తున్నది కదా అని కాంచనుడు అడిగాడు. గుర్తున్నది, నువ్వు చేసేదేదో చెయ్యి అన్నది కేశవతి. కాంచనుడు పెద్ద సీసా పైకి తీసి దాని నుంచి ఒక చుక్క ద్రవం చేప మధ్య ఉన్న రంధ్రంలో వేశాడు. చేప దానంతటా అదే తొట్టెలో అటూ ఇటూ తిరగనారంభించింది. అందరూ ఎంతో ఆనందించారు. కేశవతి ఆనందంతో చిరునవ్వు నవ్వుతూ, ఇప్పుడు నేనేం చేయాలంటావు అని కాంచనుణ్ణి అడిగింది. ఈ సీసాలో ఉన్న అద్భుత ద్రవం మహిమ వల్లనే చేప ఈదింది. నేను నిన్ను కోరేదేమిటంటే ఈ అద్భుత ద్రవాన్ని నిత్యము నువ్వు తలకు పూసుకోవాలి. ఈ సీసా అయిపోగానే మరొక సీసా పంపిస్తాను, సరేనా అన్నాడు కాంచనుడు. అలాగే పూసుకుంటాను అన్నది కేశవతి. రాజు రాణి నవ్వుతూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ సీసాలోది సువాసన చేర్చిన కొబ్బరి నూనె అని వారికి తెలుసు. ఆ కొబ్బరి నూనె చుక్కే కాగితం చేపను అలా కదిలేటట్టు చేసింది.